హాయ్ అండి, ఇదైతే మార్గశిర లక్ష్మీ వారంలో రెండో వారం పూజ అండి. ముందు వారం కూడా పూజ చేసుకున్నాను, అలాగే రెండో వారం కూడా పూజ ఇలా సింపుల్గా చేసుకుంటున్నానండి. ఉదయం 4 గంటలకు నిద్రలేచి స్నానం చేసి వచ్చేసి ఇంకా పూజకి కావాల్సినవి ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందు రోజునైతే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి ఎక్కువ హడావిడి లేకుండా పూజ అయితే సింపుల్గా చేసేసుకుంటానండి. వ్రతం కాదండి, వ్రతానికైతే కొంచెం ఇబ్బందులు వస్తాయని వ్రతంలాగా చేసుకోవట్లేదు. వ్రతమే కానీ వ్రతంలా కాదనమాట. అంత వ్రతం నియమాలు అన్నీ పాటిస్తాను కానీ వ్రతం కాదు. ఈ మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు పూజ చేసుకుందామని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చేసి పసుపు పూసుకొని ఇంటి ముందు ముగ్గులో కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్న తర్వాత మా ఇంట్లో నెత్తి దీపం పెట్టేసుకున్నాను. తర్వాత అమ్మవారికి అయితే పాలతోటే అమ్మవారికి పాయసాన్నం తయారు చేశాను. నెత్తి దీపం పెట్టుకున్న తర్వాత గడప దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకొని ప్రత్యేకంగా పీట వేసుకొని స్వామివారికి అమ్మవారికి అయితే అభిషేకం చేసుకొని ఉసిరి దీపాలు అమ్మవారి పాదముద్రలు వేసుకొని అమ్మవారికి పూజ అయితే ఇలా చేసుకున్నాను.